Welcome to Dhruva TV. ప్రస్తుతం మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తా ఉన్నాం. సిపిఎం నేత జాతీయ నాయకుడు సీతారాం ఏచూరి కొద్దిసేపటి క్రితం కన్నుమూశారు. 72 సంవత్సరాల సీతారాం ఏచూరి గత వారం రోజులుగా చికిత్స పొందుతూ కొద్దిసేపటి క్రితమే మృతి చెందారు. సీతారాం ఏచూరి తన ప్రస్థానాన్ని విద్యార్థి దశ నుంచి మొదలుకొని జాతీయ స్థాయిలో ఎదిగినటువంటి తీరు, తను ఇప్పుడు ప్రస్తుతం కీలకమైనటువంటి నేతగా సిపిఎం పార్టీలో కొనసాగుతున్నటువంటి పరిస్థితులు, ప్రస్తుతం దేశ రాజకీయాల్లో తను ఎంత కీలకమైన నేతగా ఉన్నారనేది కూడా సిపిఎం పార్టీ గుర్తించి ఆయనకే కీలకమైనటువంటి బాధ్యతలు ఇచ్చి సిపిఎం పార్టీ బాధ్యతలను తన భుజ స్కంధాల మీద వేసుకొని సిపిఎం పార్టీని ముందుకెళ్తున్నటువంటి తరుణంలో సేపటి క్రితమే ఆయన మృతి చెందడం కమ్యూనిస్టు లోకానికి, ఎర్రజెండా పార్టీకి తీరని లోటు అని చెప్పాలి. ఒక్కసారిగా కమ్యూనిస్టు పార్టీ శోక సముద్రంలో మునిగిపోయింది. సిపిఎం పార్టీ నేతలు కూడా ఒక్కసారిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా సీతారాం ఏచూరి తన ప్రస్థానం dhruva tv అందించే ప్రయత్నం చేస్తా ఉంది. సీతారాం ఏచూరి 1952 ఆగస్టు 12న మద్రాసులో జన్మించారు. సీతారాం ఏచూరి తల్లి, తండ్రి సర్వేశ్వర సోమయాజులు, తల్లి కల్పకం. వారికి సీతారాం ఏచూరి మద్రాసులో జన్మించారు. అనంతరం సీతారాం ఏచూరి తన విద్యాభ్యాసాన్ని మొదలుపెట్టి క్రమక్రమంగా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. సీతారాం ఏచూరి పార్టీలో కీలక బాధ్యతలు చేపడుతూ వచ్చారు. కానీ అనుకోకుండా అనారోగ్య బారిన పడి ఈరోజు అందరికీ దూరమైనటువంటి పరిస్థితి. సీతారాం ఏచూరి తన రాజకీయ ప్రస్థానాన్ని 1974లో స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా SFIలో సభ్యుడిగా తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి 1978లో అఖిల భారత కమ్యూనిస్టు పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ అక్కడి నుంచి వెనుదిరిగి చూడకుండా అంచెలంచెలుగా ఎదగడమే కాకుండా కీలకమైన బాధ్యతలు చేపడుతూ 1985, 1988, 1999, 2005 వరకు పలు హోదాలలో పొలిట్ బ్యూరో సభ్యుడిగా, రాష్ట్ర నాయకుడిగా, కార్యవర్గ సభ్యుడిగా, జాతీయ నాయకుడిగా, జాతీయ కార్యవర్గ సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ఇలా ఎన్నో పదవులను తను అధిరోహించి అక్కడి నుంచి జాతీయ స్థాయిలో తన ప్రస్థానాన్ని సాగిస్తూ వచ్చారు. ప్రస్తుతం సీతారాం ఏచూరి సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సీతారాం ఏచూరి జాతీయ కార్యదర్శిగా ఉన్నటువంటి సందర్భంలో తను తీసుకొచ్చినటువంటి పార్టీ నిర్మాణం కావచ్చు, పార్టీలో ఒక క్రియాశీలకమైనటువంటి నాయకుడిగా తనే పార్టీని మొత్తాన్ని భుజస్కంధాల మీద వేసుకొని పార్టీని ముందుకు నడిపించడంలో కావచ్చు, కీలకమైనటువంటి సమయంలో తను వేసినటువంటి ఎత్తుగడలు కావచ్చు, పార్టీకి ఎంతో మేలు చేశాయి. కీలకమైనటువంటి కొన్ని రాష్ట్రాల్లో పార్టీ గెలిచినటువంటి సందర్భాలు కూడా, పార్టీ ఎర్రజెండాను ఎగరేసినటువంటి పరిస్థితులు కూడా కనిపించాయి. ఆ తర్వాత 2015, 2024 వరకు కూడా కీలకంగా వ్యవహరించారు. ఈ రోజు సీతారాం ఏచూరి మృతి పట్ల పలు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు కావచ్చు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మొదలుకొని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నేతలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ నేతలు, ఎర్రజెండా పార్టీలు అన్ని కూడా సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాయంటే, ఆయన గుర్తు చేసుకున్నా ఉన్నాయంటే ఎంత నిబద్ధత గల నాయకుడు మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎర్రజెండా పార్టీలో ఉన్న కీలకంగా ఎదిగి ఈ రోజు తను మృతి చెందడం సిపిఎం పార్టీ కీలకమైన దెబ్బ అని చెప్పవచ్చు. ఎర్రజెండా సూర్యుడిని, ఎర్రజెండా యోధుణ్ణి సిపిఎం పార్టీ పూర్తిగా కోల్పోయింది. సీతారాం ఏచూరికి సంబంధించినటువంటి మృతి పట్ల dhruva tv అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి dhruva TV.